స్క్వేర్ తగ్గట్టే ఉందండి. మళ్ళీ మ్యాడ్ 3 కూడా ఉంది, మరి అందులో అంత ఎక్కువ ఫన్ ఉంటుందో చూడాలి. సో ఓవరాల్ గా అయితే మాత్రం సినిమా పిచ్చి పిచ్చిగా నవ్వుతారనమాట, మామూలుగా కూడా కాదు. కామెడీ అయితే వేరే రేంజ్ లో ఉందండి. అలాగే అనుదీప్ గారు క్యామియో కూడా చాలా బాగుంది. ఆయన 2 minutes కూడా పిచ్చిగా నవ్వించారు. అలాగే క్లైమాక్స్ ట్విస్ట్ అయితే మాత్రం నిజంగా అందరికీ ఫీజులు ఎగిరిపోతాయి అనమాట, అంత బాగుంది. పోకిరి లెవెల్లో మనకి ఆ ట్విస్ట్ అనేది ఉంటది. ఇంకోటి ఏంటంటే ఆ ట్విస్ట్ లో పోకిరి బ్యాక్గ్రౌండ్ కూడా వస్తుంది. నిజంగా ఆ రేంజ్ లోనే ఉంది ఆ ట్విస్ట్ కూడా, చాలా బాగుంది. సో ఓవరాల్ గా అయితే మాత్రం మ్యాడ్ సీక్వెల్ చాలా బాగుంది. డైరెక్టర్ గా చాలా మెచ్చుకోవచ్చు. పిచ్చ మొత్తం ఐదుగురు మ్యాడ్ అండి. మొత్తం లడ్డు కావచ్చు, ఒక వైల్డ్ క్యారెక్టర్ ఉంటుంది కామెడీ గాను, ఆ క్యారెక్టర్ చాలా ముగ్గురు కావచ్చు, 5 క్యారెక్టర్లు కూడా చాలా బాగా నవ్వించారు. ఇంకోటి ఏంటంటే సినిమాలో ఒక ఈ డైరెక్టర్ కి ఎంత సీన్ ఉందని చెప్పొచ్చు అండి. ఈ సినిమాతో ఒక్క కామెడీ సినిమాతో 500 కోట్లు కొట్టే సత్తా ఉన్నాడు ఈ కళ్యాణ్ అన్నమాట. అంత ఎఫర్ట్ చూపించారు సినిమాలో. సో ఓవరాల్ గా ఇదైతే పక్కగా 200 కోట్లు కలెక్ట్ చేసే సినిమా అండి. సూపర్ అనమాట, బ్లాక్ బస్టర్ మూవీ. ఇంకా ఒకటే మాట, కామెడీ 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 అని పడి పడి నవ్వుతారు అనమాట.
భయ్యా నేను ఇప్పుడే భయ్యా మ్యాడ్ సినిమా చూశాను భయ్యా, నవ్వి నవ్వి చచ్చిపోయిన అయితే చచ్చిపోయానేమో అనుకున్నా, కానీ ఒక్కసారిగా బతికొచ్చేసి అంతే బాబా. ఈ మ్యాడ్ సినిమాలో కామెడీలు కానీ జోకులు కానీ, ఆ స్వాతిరెడ్డి పాట, ఈ స్వాతిరెడ్డి పాటలో రొమాన్స్ ఉంది భయ్యా. ఆ రొమాన్స్ నేను చూసి నాకు కారిపోయినాయి భయ్యా, నాకు కింద మీద కారిపోయినాయి అంతే. ఏంది చెమట్లు, డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేసి కింద మీద తడిచిపోయి భయ్యా. నిజంగా భయ్యా ఈ సినిమా 100 కోట్లు పెట్టి తీయాల్సిన సినిమా. అలాంటిది మన డైరెక్టర్ కళ్యాణ్ గారు 2 కోట్లు పెట్టి చేసాడు ఆయన. ఈ సినిమాలో అందరూ అంటున్నారు ఈ సినిమాలో ఒక్కడే హీరో, ఇద్దరు ముగ్గురు అన్నారు. కాదు, ఈ సినిమాలో నలుగురు హీరోలు, నలుగురు హీరోలు నా బామర్దులే.
మ్యాడ్ కాదు, మ్యాడ్ మ్యాక్స్.
మ్యాడ్ స్క్వేరా? ఎలా ఉంది సినిమా?
లడ్డు గాడి పెళ్లి చూసిన తర్వాత నాకు కూడా చేసుకోవాలనిపిస్తుంది పెళ్లి. ఇంకా నాకు పెళ్లి కాలే, నాకు కూడా చేసుకోవాలనిపిస్తుంది. పార్ట్ 3 వచ్చేసరికి నేను కూడా పెళ్లి చేసుకుంటా. దాంట్లో లడ్డు గాడికి ఖచ్చితంగా పెళ్లి చేస్తా, చేసి తీరుతా. అయ్ గోవా పోదాం మరి. అత్రా అత్రా లడ్డుగాడి పెళ్లి ఫెయిల్ అయిపోయింది. గోవా వెళ్ళిండి ఏం చేస్తుందో చూడాలంటే, లడ్డుగాడి పెళ్లి చూడాలంటే మ్యాడ్ మ్యాక్స్ రావాలి. ముగ్గురు క్యారెక్టర్, ముగ్గురు హీరోల క్యారెక్టర్లు, దాంట్లో మధ్యలో లడ్డుగాడు రావా హీరో, ముగ్గురు హీరోలు కాదు, ముగ్గురిని కంపారిజన్ చేస్తున్నా ఏం అవసరం లేదు కాక ముగ్గురికి ఎంత కావాలంత లెవెల్ గా ఎక్కడ తగ్గకుండా చేశారు వాళ్ళని ముగ్గురికి.
హీరోల కంటే కూడా లడ్డు క్యారెక్టర్ బాగా డామినేషన్ ఉందా?
లడ్డు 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 అసలు మొత్తం సినిమా అంటేనే లడ్డు. అసలు లడ్డుగాడి పెళ్లి అనే టైటిల్ పెడితే బాగుండు అనిపించింది నాకైతే.
లడ్డూతో డైలాగ్ చెప్పాను మంచిది.
లడ్డుగాడు న్యాచురల్ గా మాట్లాడాడు కాక మనం నేర్చుకొని చెప్పాల్సి వస్తుంది. లడ్డుగాడు డైలాగ్ మనం చెప్పలేం కానీ అనుదీప్ గురించి చెప్పమని చెప్తా. ప్రెస్ మీట్లలో అనుదీప్ అసలు నవ్వకుండా, పుష్పక్కాయ సుమక్క ఎంత రెచ్చగొట్టినా కానీ నవ్వకుండా జస్ట్ స్మైల్ ఇచ్చి నవ్విస్తాడు కదా. దీంట్లో పోరునేసుకొని వచ్చిండు అనుదీప్ డైరెక్టర్. ఏం కాక నీ లోపల చాలా ఉందన్నమాట. అమ్మో నువ్వు చిన్న జాతిరత్నం కాదు, అతిపెద్ద జాతిరత్నాన్ని నువ్వే. మస్తు అనిపించేస్తుంది అనుదీప్ డైరెక్టర్ కూడా. ఖతర్నాకుంటది. నా లవర్ని చూపిస్తారా అని చెప్పి పిలుస్తుంటే వచ్చేస్తుంటే ముగ్గురు హీరోలు లడ్డుగాడి షాక్ అనమాట. ఖతర్నాక్ ఉంటది. అలాగే సునీల్ అన్న అయితే పుష్ప తర్వాత రచ్చ రచ్చ చేస్తున్నాడు. ఆయన లుక్ చేంజ్ అవుతున్నది, అంటే క్యారెక్టరైజేషన్ చేంజ్ అవుతుంది, బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది, డైలాగ్ చెప్పే మాడ్యులేషన్ కూడా చేంజ్ అవుతున్నది.
బాగున్నాయి అన్ని సాంగ్స్ బాగున్నాయి, అట్లేం లేదు. కాకపోతే ముందు రిలీజ్ చేసిన పాటలన్నీ హిట్ ఉన్నాయి.
ఓకే.
నచ్చిన సీన్?
నచ్చిన సీన్ అంటే మొత్తం మూవీ మంచిగా ఉంది.
అంటే బాగా ఎంజాయ్ చేసినారు.
మొత్తం మూవీ అంతా ఎంజాయ్ చేసిన.
ఎమోషన్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
ఎమోషన్ సీన్స్ అదన్నీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఓన్లీ ఫన్ ఎంటర్టైన్మెంట్ కోసం రావాలి.
అంటే ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ మీ లోపల ఇలాంటి సిచ్యువేషన్స్
అంటే ఇంకా కాలే అయితే ఏమో.
ఓవరాల్ మూవీ కోసం ఏం చెప్తారు బ్రో? మ్యాడ్.
ఫుల్ ఫన్ ఎంటర్టైన్మెంట్ అని అంతే. అందరూ మూవీ ఫ్యామిలీ వాళ్ళు, యూత్ అందరూ వచ్చి చూడవచ్చు.